ఆర్థిక పరిస్థితి మొన్న రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు ఇప్పుడున్న నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి వెళుతున్న పరిస్థితుల్లో దీనికి అంతటికీ ప్రధానమైన కారణం దేశ ప్రజలు జిఎస్టీని కట్టడం. అలానే దానికి అనుగుణంగా ప్రభుత్వం అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ ప్రపంచ దేశాలను కూడా భారతదేశంలో అనేక రకాలైన పెట్టుబడులు పెట్టే విధంగా చిప్స్లో లక్షా యాభై వేల కోట్లు ఆ చిప్స్ని నిన్న ఒక దాన్ని రిలీజ్ చేశారు. ఆయిల్ని నల్ల బంగారం అంటారట, చిప్పుని డైమండ్ డైమండ్ అంటారట. చిప్పుని డైమండ్ ఎంత కాస్ట్లీయో చిప్ అంత కాస్ట్లీ. మనం చేసే ఈ చిప్పు నిర్మాణం మూలంగా దేశం యొక్క మౌలిక స్వరూప స్వభావాలు మారిపోయి ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడమే కాదు, ఈ చిప్పుని అతి తక్కువ రేటుకి అమ్మే పరిస్థితి భారతదేశంలో నిర్మాణం అయ్యే పరిస్థితి వస్తుంది. అందుకనే జయప్రకాష్ నారాయణ గారు లాంటి వారు ఇరవై ఐదు సంవత్సరాలు బీజేపీ అధికారంలోకి ఉంటే అమెరికాని శాసిస్తుందని చెప్పాడు ఆయన. ఇవన్నీ అధ్యయనం చేసినటువంటి ప్రభుత్వం, వీటిని అన్నింటినీ అధ్యయనం చేసినటువంటి ప్రభుత్వం ప్రజలు ఇంత కంట్రిబ్యూట్ చేస్తున్న సందర్భంలో ఈ యొక్క G S T twenty eight percent, eighteen percent, five percent ఇలా నాలుగు స్లాబులు ఉండేవి. దేశ ఆర్థిక పరిస్థితిని, ప్రజల యొక్క వితరణని గమనించిన సందర్భంలో, దాన్ని పూర్తిగా అధ్యయనం చేసిన సందర్భంలో ఈ నాలుగు స్లాబుల్ని టూ స్లాబ్ సిస్టంలోకి తీసుకొచ్చారు. ఈ రెండు స్లాబుల విధానంలో ప్రధానంగా ఈ రెండు స్లాబుల విధానంలో ప్రధానంగా వీటిని సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అమలు చేస్తారు. ఇది దీపావళి, దసరా ప్రజల కానుకగా దీన్ని భావిస్తున్నాం. ఈ స్లాబులులో ఉన్నటువంటి విషయాలను కానీ మనం గమనించినట్లయితే భారతదేశ ప్రజానీకం అన్ని వర్గాలు వాడే ఉత్పత్తులపైన, అత్యవసర వస్తువులపైన, ఖరీదైన కార్ల దగ్గర నుంచి సామాన్యుడు వాడే కాస్మెటిక్స్ దగ్గర నుంచి, హెల్త్ విషయాల దగ్గర నుంచి, మెడిసిన్స్ దగ్గర నుంచి, అలాగే రైతులు అగ్రికల్చర్ ఇన్పుట్స్కి సంబంధించిన ట్రాక్టర్స్ దగ్గర నుంచి, అగ్రికల్చర్, హెల్త్, అలానే మన సిమెంటు ఏదైతే గృహ నిర్మాణ సంబంధించినటువంటి సిమెంటు, ఇలా అనేక అంశాల్ని మానవుడు ప్రతిస్పందిస్తూ ట్యాక్స్ పే పే చేస్తున్న ప్రతి అంశాన్ని కూడా ప్రభుత్వం లక్ష్యంగా తీసుకుని వాటిని అన్నింటిని కొన్ని జీరో చేసినాయి. హెల్త్ ఇన్సూరెన్స్ని కొన్ని మందుల్ని జీరో చేసింది, హెల్త్ ఇన్సూరెన్స్ని మొత్తం జీరో చేసింది. కొన్ని మందుల్ని జీరో చేయడం, కొన్ని హెల్త్ ఇన్సూరెన్స్ మొత్తం హెల్త్ ఇన్సూరెన్స్ ప్యాకేజీని జీరో చేయడం, అలానే ఎయిటీన్ పర్సెంట్ ఉన్న మందుల్ని ఫైవ్ పర్సెంట్ చేయడం, అలాగే ట్రాక్టర్స్కి వాటికి ఫైవ్ పర్సెంట్ చేయడం, ఎయిటీన్ పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్. అలా అగ్రికల్చర్ ఇన్పుట్సే కాదు, అనేక రకాల air oil air oil eighteen percent ఉంటే five percent, shampoo eighteen percent ఉంటే five percent, two toothpaste five percent ఉంటే eighteen to five, soaps eighteen to five, shaving cream eighteen to five, butter twelve to five, నెయ్యి twelve to five, cheese twelve to five, dairy items twelve to fifteen five, అలానే ఫీడింగ్ బాటిల్ పిల్లలకు పాలు తాగే బాటిల్స్ కూడా twelve to five, packing napkins అవి కూడా twelve to five, baby clinical diapers twelve to five, tailoring machine and parts twelve to five, health care items life insurance, health insurance eighteen to zero, thermometer eighteen to five percent, medical grade oxygen twelve to five percent, ఇలాగా diagnostic items twelve to five, glucometer strips sugar చేసుకుంటే strips five twelve to five, అలాగే కరెక్టివ్ స్పెక్టికల్స్ మామూలు మనం వాడే కళ్ళజోళ్ళకి twelve to five percent, education మీద ఉన్న చార్ట్సు గ్లోబ్స్ నిల్లు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి, పెన్సిల్సు అలానే పెన్సిల్ చెక్కుకుండేటువంటి sharpener nil twelve percent, exercise book note books twelve percent నుంచి నిల్, రబ్బరు ఐదు పర్సెంట్ నుంచి nil. Agriculture farmers tractors tyres parts eighteen percent to five percent, tractor twelve percent to five parts five percent, biopesticides twelve percent to five percent. అలానే అదే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అన్నీ కూడా ట్వెల్వ్ టు అంటే ఆల్ అగ్రికల్చర్ ఇన్పుట్స్ మీద చాలా ట్యాక్సులు తగ్గించారు. Sprinklers twelve percent to five percent, horticulture forestry machines, cultivation machines, harvesting machines twelve percent to five percent, automobile petrol, petrol hybrid, L P G C N G cars పన్నెండు వందల సీసీ నుంచి ఫోర్ థౌజండ్ సీసీ మించి ఉండకూడదు, twelve twenty eight percent to eighteen percent. Diesel diesel hybrid L P G C N G cars పన్నెండు వందల నుంచి నాలుగు వేల దాకా అది కూడా ట్యాక్స్ తగ్గించారు. Eighteen to twenty eight to eighteen, three wheelers vehicles twenty eight to eighteen, motor cycle three fifty సీసీది ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించారు. Motor vehicles for transport transport twenty eight percent to eighteen percent, electrical items air conditions twenty eight to eighteen percent, T V above thirty two inches twenty eight to eighteen, మానిటర్లు ప్రాజెక్టులు twenty eight to eighteen, dish washing machine twenty eight to eighteen. ఈ విధంగా జిఎస్టీని ఈ విధంగా సవరించారు. ఇది పెట్టి ఎప్పుడైందో మీకు తెలుసు. దీంట్లో సంస్కరణ తీసుకొచ్చారు. ఇంకో టూ ఇయర్స్ అయిన తర్వాత మీరు సింగిల్ స్లాబ్కి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే అన్నీ కూడా ఫైవ్ పర్సెంట్కి వచ్చే పరిస్థితి వస్తుంది. దేశంలో ఎవరూ కూడా ట్యాక్స్ పేయర్సు మనం చాలా వస్తువుల్ని డైరెక్ట్గా డిజి డిజిటల్లో కొడుతున్నాం. ముప్పై లక్షల పైన ఉన్న వాళ్ళకే బిల్లు ఇస్తారు మనకి. వాళ్ళందరూ ట్యాక్స్ పేయర్స్ అయిపోయారు. ఇప్పుడు మనం అందరికీ క్యాష్ ఇవ్వడం లేదు, ఎక్కువగా డిజిటల్ పేమెంట్ చేస్తున్నాం. బ్యాంక్ నుంచి పేమెంట్ చేసే పరిస్థితి వచ్చింది. అందుకు పన్ను అందరూ కడుతున్నారు. ఆ కడుతున్న పరిస్థితులు ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసిన సందర్భంలో మనకి సింగిల్ స్లాబ్కి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదృష్ట దేశ ప్రజలు మరొకసారి దేశాన్ని ఆదుకున్న సందర్భంలో వారికి ఈ కనీస సౌకర్యాన్ని కల్పించాలనేది మోడీ గారి యొక్క లక్ష్యంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, కరెంటు బిల్లు సర్దుబాటు ఛార్జీల పేరుతో దోచేస్తున్నారు మన స్టేట్ని, దాని మీద ఏం చెప్తారు సార్?
మేము కూటమిలో ఉన్నాం, జాగ్రత్తగా ఉండాలి.
అలాగే సార్.
రేషన్ కార్డు రేషన్ కార్డులు లబ్ధిదారులు గుడ్ న్యూస్. ఇకపై రేషన్ దుకాణాలు నెలంతా తెరిచే విధంగా పౌర సరఫరా శాఖ త్వరలో ఆదేశాలు. ఈ మేరకు వివరాలు వెల్లడించి నాదెండ్ల మనోహర్ గారు వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏపీలో త్వరలో ఆరోగ్యశ్రీతో ఆయుష్మాన్ భారత్ అనుసంధానం. అంటే మోడీ గారు పెట్టిన ఆయుష్మాన్ ఆరోగ్య భారత్తో మన ఏపీలో ఆరోగ్యశ్రీ అనుసంధానం జరుగుతుంది. వెల్లడించిన కూటమి నేత పివిఎన్ మాధవ్. యూరియాకు సంబంధించిన రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దు. ప్రస్తుతం ఆ six point six five metric టన్నుల యూరియా అందుబాటులో ఉన్నట్లు సీఎం వెల్లడి. ఇది కూటమి సాధించిన విజయాలు.
అంటే యూరియా అందట్లేదని రైతులు అంటున్నారు.
అదే దాని గురించి చెప్పాను, వస్తుంది. కొంత ఇబ్బంది అయితే ఉంది. మన జిల్లాలో కూడా కోరుకొండలో అక్కడ కొంత ఇబ్బందులు ఉన్నాయని చూశాను. అది మాట్లాడుతున్నాం, అంత సర్దుబాటు అవుతుంది కొద్ది కాలంలో.